హాయ్ అండి, నమస్తే. Welcome to Jalan Mega Mart, Surat biggest manufacturing company Jalan Mega Mart అండి. సో ఏంటంటే ఈ రోజు స్పెషల్ sarees కొన్ని V4M box packing silk sarees అండి. సో చాలా హెవీ డిమాండ్, మంచి pattu sarees, మంచి పట్టు silk sarees ఇవన్నీ కూడా మన దగ్గర మిక్స్లో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు సెట్ వైస్. అది కూడా చాలా మంచి మంచి డిజైనర్ sarees అండి. సో ఇవి వచ్చేసి కేవలం నేను చూపించి జస్ట్ మీకు కేవలం ఒక 5 పీసెస్ మాత్రమేనండి. జస్ట్ ఒక 5 పీసెస్ మాత్రమే. సో చూడొచ్చు, ఫస్ట్ క్యాటలాగ్ ఈ విధంగా మన దగ్గర క్యాటలాగ్ ఉంటుంది ప్రతి ఒక్క బాక్స్ ప్యాకింగ్ sarees అనమాట. సో చూడొచ్చు, మొత్తం మీకు వచ్చేసి 1 2 3 4 5 అంటే మొత్తం 5 పీసెస్ ప్రాపర్ సెట్. 5 మీకు డిఫరెంట్ కలర్స్, మీకు మంచి డిజైన్తో ఈ విధంగా మీకు టోటల్ silk saree with మనకి మంచి జరీ కాన్సెప్ట్. సో చూడండి, సేమ్ saree నేను చూపించబోతున్నాను. ఈ విధంగా మన దగ్గర బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. సో మనకి saree వచ్చేసి మనకి మంచిగా silk అంటే సాఫ్ట్ silk ఉంది. చూడండి కలర్ కానీ చాలా చాలా బాగుందండి కలర్. బ్లూ కలర్ కాంబినేషన్లో మీకు స్మాల్ బార్డర్ కాన్సెప్ట్, మీకు మంచిగా ఏంటంటే బుట్ట కాన్సెప్ట్ టోటల్ saree. సో ఇది మీరు చూడొచ్చు మొత్తం saree చూడండి. ఈ విధంగా టోటల్ saree మనకి హెవీ రిచ్ పళ్ళు పట్టు ఈ విధంగా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్ గోల్డెన్ జరీ వివింగ్ వచ్చేసింది మొత్తం మనకి. ఇది మీకు అది ఫాయిల్ ప్రింట్ కదా, మీకు టోటల్ వివింగ్. అండ్ మనకి బ్యాక్ సైడ్ కానీ మీకు పూర్తిగా వివింగ్ ఈ విధంగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండ్ మొత్తం సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంది, ఎలాంటి కాంప్రమైజ్ మీకు లేదండి. మీకు ఇది బ్లౌజ్ చూపిస్తే బ్లౌజ్ ఏ విధంగా ఉందో చూడండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ చాలా సాఫ్ట్, కొంచెం మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ మనకి ఏంటంటే కొంచెం షైనింగ్ అయితే మీకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. సో ఇది ఈ విధంగా టోటల్ saree. నెక్స్ట్ పీస్ చూపిస్తాను. నెక్స్ట్ మనకి లావెండర్ కలర్ షేడ్, చాలా మంచి కలర్స్ అన్నీ కూడా మీకు మంచి లేటెస్ట్ కలర్స్ చూపిస్తున్నాను. ఇది మనకి లావెండర్ కలర్ షేడ్లో టోటల్ saree. సో చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉంది మనకి saree. నా చేతిలో మీకు అర్థమైపోయి ఉంటుంది. చూడండి ఈ విధంగా మంచి లావెండర్ కలర్ షేడ్లో హెవీ పళ్ళు పార్ట్, కొంచెం బార్డర్ ఈ విధంగా కొంచెం పెద్దగా ఉంది. అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్ ప్యాటర్న్తో టోటల్ మనకి మంచి బుట్ట కాన్సెప్ట్తో టోటల్ saree collection అండి. అండ్ విత్ మనకి ఇది బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ మీకు ప్లెయిన్గా మంచి కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది అనమాట.
నెక్స్ట్ మనకి ఇది ఏం కలర్ చెప్పాలంటే ఇది గ్రే అని చెప్పొచ్చు, మంచిగా మనకి లైట్ స్కై బ్లూ అని చెప్పొచ్చు. ఆ విధంగా మనకి మంచి లైట్ కలర్ చార్ట్లో ఉంది. లైట్ లావెండర్ కలర్ షేడ్ అని చెప్పొచ్చు. ఆ విధంగా కలర్ కూడా అర్థం కావట్లేదు, అలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. చూడడానికి అయితే చాలా బాగుంది. చూడండి ఎంత అట్రాక్ట్ ఉంది మీరు చూడొచ్చు మొత్తం టోటల్ saree. సో ఇలాంటి sarees మనకి షోరూమ్ లాంటి కలెక్షన్స్ అండి. ఇవి మీకు మంచిగా షాప్స్లో, షోరూంలో కూడా చాలా ఎక్కువగా సేల్ అయిపోతుంది, చాలా హెవీ డిమాండ్ కూడా ఉంటుంది, అంత రిపీట్ ఆర్డర్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచిగా మీ షాప్లో యాడ్ ఆన్ చేసేసుకోవచ్చు, అది కూడా మంచి క్వాంటిటీలో అనమాట. సో నేను చూపించే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా హ్యాపీగా మీకు దొరికిపోతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వచ్చేసి వీడియో కాల్ త్రూ లేదంటే మీరు కాంటాక్ట్ అయ్యి కూడా ఫొటోస్ ద్వారా కూడా హ్యాపీ కలెక్షన్ని పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం మనకి లెహరియా ప్యాటర్న్లో మంచిగా గోల్డెన్ కలర్ షేడ్లో మనకి total all over saree collection చూడండి ఈ విధంగా ఎంత బాగుంది. ఇది మనకి షేడ్ వచ్చేసి మనకి కొంచెం లైట్ పింక్ కలర్ షేడ్లో ఉంది. బట్ మీకు టోటల్ మీకు షైనింగ్ అయితే మంచి ఎల్లో కలర్ షేడ్లో మనకి ఈ విధంగా total all over saree collection అనమాట. సో ఇది మనకి జస్ట్ sarees అండి. సో మన దగ్గర ఏంటంటే మీరు ఇవన్నీ కూడా హ్యాపీగా ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ త్రూ అంటే ఏంటంటే ఇక్కడ మీకు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ వీడియో కాల్ త్రూ కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ త్రూ కానీ లేకపోతే మన దగ్గర వచ్చేసి పీడిఎఫ్ ఫార్మెట్ కూడా ఉంది కాబట్టి మీరు ఫొటోస్ ద్వారా కూడా హ్యాపీగా మీ కలెక్షన్స్ చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది మనకి saree మనకి టోటల్ ఓవరాల్ మనకి మంచి లెహరియా ప్యాటర్న్లో ఆల్ ఓవర్ saree collection. ఇది మనకు వచ్చేసి బ్లౌజ్. సో ఈ విధంగా మనకి చిన్నగా లైనింగ్ ప్యాటర్న్తో ఈ విధంగా టోటల్ బ్లౌజ్ ప్యాటర్న్ అనమాట. నెక్స్ట్ మన దగ్గర ఏంటంటే ఇవన్నీ కూడా టోటల్ sarees కలెక్షన్స్ అండి. నెక్స్ట్ చూపించే లాస్ట్ పీస్ అన్ని కూడా మంచి మంచి కలర్స్, మంచి డిజైన్స్, మీకు అన్ని కూడా లేటెస్ట్ అన్ని కూడా అరైవల్స్ అయిపోయిన న్యూ న్యూ ప్యాటర్న్స్ అన్నమాట. ప్రజెంట్ మార్కెట్లో ఎక్కడ చూస్తే ఇలాంటి sarees ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి అలాంటి కలెక్షన్సే. సో చూడండి, ఈ saree మనకి మంచి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మీకు మంచిగా ఫుల్ హెవీ కాన్సెప్ట్ మంచి పట్టు saree అండి. ఇలాంటి sarees మీరు బల్క్లో ఆర్డర్ చేసుకోండి. బల్క్లో అంటే మీరు కొత్తగా వ్యాపారం స్టార్ట్అప్ చేసుకోండి మన Jalan Mega Mart కలిసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్లో ఉంది. ఒక 30 to ఒక 40% అడ్వాన్స్ పేమెంట్ చేసి హ్యాపీగా కొరియర్ ద్వారా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, నో లాంగ్వేజ్ ఇష్యూ. మీకు కావాలంటే హ్యాపీగా వచ్చి విజిట్ చేసేసుకోవచ్చు కూడా ఆన్లైన్ కూడా ప్లేస్ చేసేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు చూపించిన కొన్ని sarees. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కదా, అంతవరకు నమస్కారం.